ఓం శ్రీ గాయత్రి నమః. కలలు నిజమవుతాయా అన్నది ప్రశ్న. చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. అందులో దుష్టగ్రహాలతోటి ఆ పీడకలల కింద, అలాగే పూర్వకాలంలో ఏదో ఒక ప్రదేశంలో అక్కడ నివసించినట్టు, ఆటలాడినట్టు కానీ, లేకపోతే ఏ ఎవరినో కొట్టినట్టు కానీ, లేకపోతే ఎవరో మిమ్మల్ని కొట్టినట్టు కానీ, ఏదో దెయ్యాలు భూతాలు ఒంటి మీద పడ్డట్టు, పీకి పట్టుకుని విసుగుతున్నట్టుగా రకరకాలుగా కళ్ళు వస్తుంటాయి. అలాగే దేవతలు కూడా కళ్ళకు వస్తుంటారు. ఆ దేవత గుడి దగ్గర మసినట్టు, అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళినట్టు కానీ, ఆ చిన్నతనంలో ఆ గుళ్ళ దగ్గర ఆటలాడుకున్నట్టు కానీ, అలాగా అవి పీడకళ్ళు అవ్వచ్చు, మంచి అవ్వచ్చు. ఎవరో చనిపోయినట్టు కళ్ళలోకి రావటం, లేదంటే అదే వ్యక్తి చనిపోయినట్టు కానీ, రకరకాలుగా ఎన్ని రకాలుగానే సరే పీడకళ్ళు అన్నవి వస్తూ ఉంటాయి. ఈ పీడకళ్ళు వస్తున్నప్పుడు చాలామంది భయపడతారు, ఇలా పీడకళ్ళు వస్తున్నాయి అని చెప్పి. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి వాళ్ళు కంగారు పడతారు. కొంతమంది అయితే కనుక అర్ధరాత్రి కూడా కళ్ళు వస్తే ఉలిక్కిపడి లేచి చిన్నవాళ్ళతో ఏడవటం అన్నది కూడా జరుగుతుంది. పెద్దవాళ్ళు అయితే కంగారు పడి వాటర్ తాగి కాస్త మళ్ళీ స్థిమితంగా ఉండి మళ్ళీ నిద్రపోవడం అన్నది జరుగుతుంది. ఇలా చేస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. కళ్ళు మాత్రం నిజం కావు. ఎప్పుడు కూడా ninety nine point nine nine percent కళ్ళలో వచ్చిన కళ్ళలో నిజం మాత్రం జరగదు. వాళ్ళు పీడ కళ్ళు అయినప్పటికీ, లేదంటే మంచి కళ్ళు అయినప్పటికీ, ఇతరత్ర ఎవరినో కొట్టి కొట్టినట్టు కానీ, లేకపోతే ఇతరత్ర ఏమన్నా ఏ వచ్చినా కానీ అవి మాత్రం జరగవు. అది కళ్ళు అన్నదే మానసిక స్థితిని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క యాంగ్జైటీ, టెన్షను, మానసిక పరిస్థితి బాగోక, ఆ రూము అట్మాస్ఫియర్ స్థితిగతులను బట్టి కళ్ళు వస్తూ ఉంటాయి. అలాగే బయటికి తిరుగుతున్నప్పుడు రకరకాల ప్లేసులు చూడటాలు, రకరకాల వ్యక్తులతో మాట్లాడటాలు, లేకపోతే ఎవరితోనైనా గొడవ పడటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, ఇటువంటివన్నీ జరుగుతాయి. అది కొంతమందికి అదే రోజు కానీ ఒక వారం రోజుల లోపులోనే కళ్ళ రూపంలో వచ్చి ఏదో జరిగినట్టుగా భ్రమపడి భయపడి ఆందోళన చెందుతారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందవలసిన పని లేదు, భయపడవలసిన అవసరం లేదు. కళ్ళు వస్తాయి కానీ అవి మాత్రం నిజం కావు. Ninety nine point nine nine percent అన్నాను కదా, మిగతా జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఏంటని అనుకోవచ్చు.
అది కొంతమంది వాళ్ళ జాతకంలో దేవుడు అనుగ్రహం ఉండి కొంతమందికి వాక్శుద్ధి ఎలా ఇస్తాడో వాళ్ళకి వాక్శుద్ధి ముందస్తుగా కొన్ని ప్రిడిక్షన్స్ చెప్పడం అన్నదే ఉంటుంది. కొంతమంది నోటంటే ఏదైనా వస్తే జరుగుతుంది అని నానుడి చాలామంది అంటారు, పలానా వ్యక్తి నోటంటే ఏదంటే జరుగుతుందని. అదే వాక్శుద్ధి. ఆ వాక్శుద్ధి కలిగిన వ్యక్తులు ఎవరన్నా ఉంటే గనక వాళ్ళ జాతకంలో బలాబలాలు బాగుండి దైవం ఆ వ్యక్తి యొక్క వెంట ఉంటే గనక పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆ వ్యక్తులకి కల వచ్చింది జరుగుతుంది. అది కూడా పాజిటివ్ పాయింట్లు మాత్రమే, నెగిటివ్ పాయింట్లు కాదు. ఏదో ఒక మంచి కార్యం చేసినట్టు కానీ, ఏదో గుడి కట్టినట్టు కానీ, లేదంటే గుడికి ఏదన్నా పెద్ద మొత్తంలో భారీ మొత్తంలో సందా ఇచ్చినట్టు కానీ, లేదంటే ఎవరికన్నా లేనింటి వాళ్ళకి వివాహానికి ధన సహాయం కానీ, లేదు ఏదన్నా ఇతరత్ర మంచి మంచి శుభ కార్యక్రమాలకి ఏదన్నా తన వంతు సాయం చేసినట్టు మంచి ఏమన్నా కళ్ళు వస్తాయి కనుక జరుగుతాయి. ఆ వ్యక్తికి కూడా చెడు కళ్ళు ఏమన్నా వస్తాయి కనుక జరగవు. ఇందాక అన్నట్టు ఎవరినో చంపినట్టు కానీ, ఎవరినో కొట్టినట్టు కానీ, ఇటువంటి ఏమన్నా నెగిటివ్గా వచ్చి వచ్చినా ఆ వ్యక్తికి జరగవు. ఎంత వాక్శుద్ధి ఉన్నా ఏమన్నా పాజిటివ్ థింకింగు వేవ్స్లోనే ఏమన్నా మంచి శుభానికి సంబంధించినవి ఏమన్నా కళ్ళు వస్తాయి కనుక జరిగే అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప మిగతా వ్యక్తులకి ఏ విధమైన కళలు వచ్చినా జరగవు. కొంతమంది తెల్లవారుజామున వచ్చిన కళలు నిజమవుతాయంట కదా అంటారు చాలామంది పెద్దలు కూడా. తెల్లవారుజామున కాదు, తెల్లారిక కాదు, మిట్ట మధ్యాహ్నం పడుకున్నప్పుడు ఏంటి, అర్ధరాత్రి కాడేంటి, కళలు వచ్చినప్పుడు ఆ కళలో జరిగిన విషయాలు జరగవు. మీరేం కంగారు పడకండి, భయపడద్దు, ధైర్యంగా ఉండండి. శుభం.